చేతిలో ఓడిపోయిన దేవతలు ఒక్కొక్కరుగా బ్రహ్మదేవుడి దగ్గరికి చేరుకున్నారు. అందరూ కలిసి బ్రహ్మదేవుడిని చూసి దీనంగా ప్రార్థించారు. ఓ బ్రహ్మదేవ, ఇది నీకు న్యాయమేనా? మేము కొండల్లో అడవుల్లో ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బ్రతుకుతూ ఉంటే నీకు చీమ కుట్టినట్టు కూడా లేదా? నువ్వు మాకు తండ్రివి. తప్పు చేసిన బిడ్డలను కాపాడడం తండ్రి ధర్మం కదా. ఏ తప్పు చేయని మమ్మల్ని ఇలా అన్యాయం చేసి వదిలేయడం నీకు తగునా? ఆ మహిషాసురుడు స్వర్గాన్ని ఆక్రమించాడు. యజ్ఞాల్లో వచ్చే హవిస్సులను తానే తింటున్నాడు. మన పదవులలో తన రాక్షసులను నియమించాడు. దేవతలు కనిపిస్తే చావగొడుతున్నాడు. ఇదంతా నీకు తెలుసు. ఎందుకు మౌనంగా ఉన్నావు? నువ్వు తప్ప మాకు వేరే రక్షకుడు లేడు. మమ్మల్ని కాపాడు. లేకపోతే మేము అగ్నిలో దూకి లేదా సముద్రంలో దూకి చనిపోవడం తప్ప వేరే దారి లేదు అని దేవతలు ఆవేదనతో చెప్పారు. వారి బాధలు చూసి బ్రహ్మదేవుడి మనస్సు కరిగింది. నెమ్మదిగా వారిని ఓదారుస్తూ, దేవతలారా, నాకు అంతా తెలుసు. మీరు పడుతున్న బాధలు నాకు తెలుసు. కానీ ఏం చేస్తాం? వాడికి పురుషుల చేతిలో చావు లేదు. వాడు స్త్రీ చేతిలో మాత్రమే చనిపోతాడు. దీనికి ఏదైనా మరో మార్గం ఆలోచించాలి. మనం అందరం కలిసి శివుడి దగ్గరికి వెళ్దాం. ఆ తర్వాత విష్ణుమూర్తిని అడుగుదాం. అందరం కలిసి పరిష్కారం కనుక్కుందాం అని చెప్పాడు. అందరినీ వెంట పెట్టుకొని కైలాసానికి వెళ్ళాడు. శివుడు తన దివ్య దృష్టితో వారి రాకను తెలుసుకొని ఎదురు వెళ్ళి స్వాగతం పలికాడు. వారి యోగక్షేమాలు అడిగి మహిషాసురుడి దుశ్చర్యల గురించి తెలుసుకున్నాడు. బ్రహ్మదేవుడు, శివ, దేవతలను కాపాడడం నీ బాధ్యత అని అన్నాడు. దానికి శివుడు నవ్వుతూ, బ్రహ్మదేవ, వాడికి ఆ వరం ఇచ్చింది నువ్వే. ఈ సమస్య తెచ్చిపెట్టింది నువ్వే. ఇప్పుడు నన్ను పరిష్కారం అడుగుతున్నావు. చాలా బాగుంది. నేనేం చేయగలను? వాడిని చంపగల స్త్రీ ఎక్కడ ఉంది? నా భార్య, నీ భార్య వెళ్ళి యుద్ధం చేస్తారా? శచీదేవికి కూడా ఆ శక్తి ఉందని నేను అనుకోను. అందరం కలిసి విష్ణుమూర్తిని అడుగుదాం. అతను చాలా తెలివైనవాడు, గొప్ప మేధావి. ఏదో ఒక ఉపాయం ఆలోచించి చెబుతాడు. వెళ్దాం రండి అని అన్నాడు. అప్పుడు దేవతలందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరికి బయలుదేరారు. వారికి మంచి శకునాలు కనిపించాయి. సుగంధాలు వెదజల్లుతూ గాలి వీచింది. పక్షులు శ్రావ్యంగా అరిచాయి. ఆకాశం నిర్మలంగా ఉంది. దిక్కులు స్పష్టంగా ఉన్నాయి. వారికి కార్యసిద్ధి జరుగుతుందని అనిపించింది. అందరూ వైకుంఠానికి చేరుకున్నారు. అక్కడ సుందరమైన ఉద్యానవనంలో పూలతో నిండిన లతలు, చెట్లతో అందమైన కోనేరులలో చందనం, అగరు ధూపం పరిమళాలతో, పక్షుల కిలకిలారావాలతో అందమైన భవనంలో నంద, సునంద వంటి మహర్షుల స్తుతులు వింటూ, దేవగంధర్వుల పాటలు వింటూ, అప్సరసల నాట్యాలు చూస్తూ ఉన్న విష్ణుమూర్తిని చూశారు. సింహద్వారం దగ్గరికి వెళ్ళగానే అక్కడ కావలి ఉన్న జయ విజయులు వారిని ఆపారు. జయ లోపలికి వెళ్ళి విష్ణువుకు వారి రాక గురించి వినయంగా చెప్పాడు. అది వినగానే విష్ణువు తానే స్వయంగా సింహద్వారానికి వచ్చాడు. ప్రయాణంతో అలసిపోయిన బ్రహ్మ మొదలైన దేవతలను చూసి చిరునవ్వుతో పలకరించాడు. అది చూసిన దేవతలు భక్తితో నమస్కరించి వేద మంత్రాలతో స్తుతించారు.
దేవదేవ జగన్నాథ, సృష్టి స్థిత్యంతకారక, దయాసింధో మహారాజా, త్రాహినః శరణాగతాన్. దేవతలకు దేవ, జగన్నాథ, సృష్టి స్థితి లయకారక, దయకు సముద్రమా, మహారాజా, శరణు కోరిన మమ్మల్ని రక్షించు. విష్ణుమూర్తి దేవతలారా, లోపలికి రండి, ఆసనాలపై కూర్చోండి, మీ క్షేమ సమాచారాలు చెప్పండి. మీరంతా ఒకేసారి వచ్చారంటే ఏదో పెద్ద కారణమే ఉండి ఉంటుంది. మీరు చాలా బాధగా, దీనంగా కనిపిస్తున్నారు. మీ సమస్య ఏమిటో, నేనేం చేయాలో భయం లేకుండా చెప్పండి అని ప్రేమగా అన్నాడు. అప్పుడు దేవతలు, జగన్నాథ, మహిషాసురుడి హింసలు తట్టుకోలేకపోతున్నాం. వాడు మహాపాపి, చిత్రహింసలు పెడుతున్నాడు, యజ్ఞభాగాలను దొంగిలిస్తున్నాడు, దేవతలందరినీ తరిమేసి స్వర్గాన్ని ఆక్రమించాడు, ఇంద్రసింహాసనం మీద కూర్చున్నాడు. అతని వల్ల మేము ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని అడవులలో, కొండలలో దాక్కున్నాం. బ్రహ్మదేవుడు ఇచ్చిన వరం వల్ల వాడికి పురుషుల చేతిలో చావు లేదు. ఏం చేయాలో తెలియక నీ దగ్గరికి వచ్చాం. నువ్వే ఏదైనా ఉపాయం ఆలోచించి వాడిని అంతం చేయాలి. నీవు రాక్షసులను నాశనం చేయటంలో గొప్పవాడివి. మమ్మల్ని కాపాడకపోతే మాకు దిక్కులేదు. మహిషాసురుడిని చంపగలిగిన స్త్రీ ఎవరు? పార్వతి, సరస్వతి, శచీదేవి వీరికి అంతటి శక్తి ఉందా అని ఆలోచిస్తున్నాం. ఏదేమైనా అంతా నువ్వే ఆలోచించి దేవతల పని చక్కబెట్టాలి. నువ్వే మాకు అధిపతివి అని ప్రార్థించారు. దేవతల మొర విన్న విష్ణుమూర్తి చిరునవ్వు నవ్వాడు. నెమ్మదిగా గట్టిగా ఇలా అన్నాడు. గతంలో మనమంతా కలిసి వాడితో యుద్ధం చేశాం. కానీ వాడిని చంపలేకపోయాం. కాబట్టి ఇప్పుడు మనం మరో మార్గం వెతకాలి. సకల దేవతల శక్తితో, తేజస్సుతో ఒక స్త్రీమూర్తి పుట్టినట్లయితే మహిషాసురుడిని సులభంగా ఓడించగలదు. సకల శక్తులు ఉన్న ఆ స్త్రీమూర్తి మాయావి అయిన మహిషాసురుడిని అంతం చేస్తుంది. ఇదే మనకు ఉన్న ఏకైక మార్గం. కాబట్టి దేవతలారా, ప్రార్థించండి. మీ తేజస్సుతో, మీ శక్తులతో ఒక స్త్రీమూర్తి పుట్టాలని కోరుకోండి. అలా పుట్టిన ఆ శక్తికి మనం మన ఆయుధాలన్నీ ఇద్దాం. త్రిశూలం వంటి ఆయుధాలు ధరించి ఆ శక్తివంతురాలైన స్త్రీమూర్తి ఆ గర్విష్ఠుడైన మహిషాసురుడిని సులభంగా హరిస్తుంది. మహిషాసురుడిని సంహరించడానికి విష్ణుమూర్తి చెప్పిన ఉపాయానికి దేవతలంతా అంగీకరించారు. ఆ క్షణంలోనే బ్రహ్మదేవుడి ముఖం నుండి ఎర్రని రంగులో ఒక గొప్ప కాంతి బయటకు వచ్చింది. ఆ కాంతిని చూసి విష్ణు, మహేశ్వరులు కూడా ఆశ్చర్యపోయారు. వెంటనే శివుడి శరీరం నుండి వెండిలా మెరిసిపోతున్న మరో భయంకరమైన తేజస్సు ఆవిర్భవించింది. అది ఒక పర్వతంలా భీకరంగా కనిపించింది. ఆ తర్వాత విష్ణుమూర్తి నుండి నీలం రంగులో ఒక చల్లని తేజస్సు వెలువడింది. ఇంద్రుడి నుండి విచిత్రమైన రంగులో మరో తేజస్సు వచ్చింది. ఇలా యముడు, అగ్ని, కుబేరుడు, వరుణుడు దేవతలందరి శరీరాల నుండి తేజస్సులు బయటికి వచ్చాయి. ఈ తేజస్సులన్నీ కలిసి ఒక గొప్ప కాంతిపుంజంగా మారాయి. అది హిమాలయంలా పెద్దదిగా కనిపించింది. అందరూ ఆశ్చర్యంతో చూస్తూ ఉండగానే ఆ మహా తేజస్సు ఒక సుందరమైన స్త్రీమూర్తిగా మారింది. ఆమె మూడు గుణాలతో 18 చేతులతో 3 రంగులతో అందరినీ ఆకర్షించే రూపంతో కనిపించింది. తెల్లని ముఖం, నల్లని కళ్ళు, ఎర్రని పెదవులు, చిగురుటాకుల్లాంటి అరచేతులు, ఆమె శరీరం మొత్తం దివ్య ఆభరణాలతో మెరిసిపోతోంది. అప్పుడు ఆమె 18 చేతులు ఒక్కసారిగా 1000 చేతులుగా మారాయి. మహిషాసురుడిని చంపడానికి పుట్టిన ఆ మహాశక్తిని చూసి దేవతలు ఆనందించారు. శ్వేతానన కృష్ణనేత్ర సంరక్త ధరపల్లవ తామ్రపాణితల కాంత దివ్యభూషణ భూషిత అష్టాదశ భుజ దేవి సహస్రభుజ మండిత సంభూత సురనాశాయ తేజోరాశి సముద్భవ. తెల్లని ముఖం, నల్లని కళ్ళు, ఎర్రని పెదవులు, ఎర్రని అరచేతులు, దివ్య ఆభరణాలు ధరించిన ఆ దేవి అష్టాదశ భుజాలతో, ఆ తరువాత 1000 భుజాలతో ఆవిర్భవించింది. ఆ తేజోరాశి రాక్షసులను నాశనం చేయటానికి పుట్టింది. వ్యాసమహర్షి ఈ కథ చెబుతూ ఉండగా జనమేజయుడు ఒక సందేహం అడిగాడు. వ్యాసమహర్షి, ఆ దేవి ఎలా పుట్టిందో ఇంకా వివరంగా వినాలనుకుంటున్నాను. ఏ దేవుడి తేజస్సుతో ఏ అవయవం ఏర్పడింది? ఆయుధాలు, ఆభరణాలు ఎవరెవరు ఏమి ఇచ్చారు? దయచేసి వివరంగా చెప్పండి. ఇది నాకు అమృతం లాంటిది అని కోరాడు. జనమేజయుడి కోరికను అర్థం చేసుకున్న వ్యాసమహర్షి మరింత వివరంగా చెప్పడం మొదలుపెట్టాడు. జనమేజయ, ఆ మహాదేవి రూపాన్ని ఉన్నది ఉన్నట్టుగా వర్ణించడం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకే సాధ్యం కాదు. నేనేం చెప్పగలను? ఆమె ఎప్పుడూ ఉండే శక్తి. దేవతల కార్యం కోసం ఇలా ఒక రూపం ధరించింది. ఈ ప్రపంచంలో ఉన్న అన్ని రూపాలు ఆమె. అయినా నువ్వు అడిగావు కాబట్టి నా శక్తి మేరకు ఆ వివరాలు చెబుతాను, విను. శివుడి తేజస్సుతో ఆమె ముఖం, యముడి తేజస్సుతో నల్లని జుట్టు, అగ్నిదేవుడి తేజస్సుతో 3 కళ్ళు, సంధ్యాదేవి తేజస్సుతో దట్టమైన కనుబొమ్మలు, వాయుదేవుడి తేజస్సుతో చెవులు, కుబేరుడి తేజస్సుతో ముక్కు, ప్రజాపతి తేజస్సుతో దంతాలు, కార్తికేయుడి తేజస్సుతో పై పెదవి, అరుణుడి తేజస్సుతో కింద పెదవి ఏర్పడ్డాయి. విష్ణువు తేజస్సుతో 18 చేతులు, వసువుల తేజస్సుతో చేతివేళ్ళు, చంద్రుడి తేజస్సుతో వక్షస్థలం, ఇంద్రుడి తేజస్సుతో నడుము, వరుణుడి తేజస్సుతో కాళ్ళు, భూదేవి తేజస్సుతో పిరుదులు ఏర్పడ్డాయి. ఇలా అన్ని దేవతల తేజస్సులతో ఆమె దివ్యమైన రూపాన్ని పొందింది. ఆ అందమైన రూపాన్ని చూసి దేవతలంతా చాలా సంతోషించారు. మహిషాసురుడి బాధ అప్పుడే తీరిపోయినట్లు భావించారు. అప్పుడు విష్ణుమూర్తి, దేవతలారా, మీ ఆయుధాలను ఆభరణాలను ఈ మహాదేవికి ఇవ్వండి అని ఆజ్ఞాపించాడు. దేవతలంతా సంతోషంగా తమ దివ్యమైన వస్త్రాలను, ఆభరణాలను, ఆయుధాలను దేవికి సమర్పించారు. క్షీరసాగరం ఎర్రటి దివ్య వస్త్రాలు, ఒక అందమైన హారం, రత్నాలతో చేసిన చూడామణి, కుండలాలు, కడియాలు ఇచ్చాడు. విశ్వకర్మ రత్నాలతో చేసిన బాహుబంధాలు, కంకణాలు ఇచ్చాడు. త్వంష్ట శ్రావ్యమైన శబ్దం చేసే అందెలను ఇచ్చాడు.
సముద్రుడు మెడలో హారం, ఉంగరాలు ఇచ్చాడు. వరుణుడు వాడిపోని పద్మాలతో చేసిన మాలికను ఇచ్చాడు. హిమవంతుడు ఒక సింహాన్ని వాహనంగా ఇచ్చాడు. ఆ సింహంపై దేవి కూర్చుంది. విష్ణువు తన సుదర్శన చక్రం నుండి మరో చక్రాన్ని సృష్టించి ఇచ్చాడు. అది 1000 రాక్షసుల తలలను ఒకేసారి నరికేంత శక్తివంతమైనది. శివుడు తన త్రిశూలం నుండి మరొక త్రిశూలాన్ని సృష్టించి ఇచ్చాడు. వరుణుడు ఒక శంఖం, పాశం ఇచ్చాడు. అగ్నిదేవుడు శతఘ్ని అనే ఆయుధం ఇచ్చాడు. వాయుదేవుడు దివ్యమైన ధనుస్సు, ఎప్పటికీ తరగని బాణాలను ఇచ్చాడు. ఇంద్రుడు వజ్రాయుధం నుండి మరొక వజ్రాయుధాన్ని, ఐరావతం మెడలోని గంటను ఇచ్చాడు. యముడు తన దండాయుధం వంటి మరో దండాన్ని ఇచ్చాడు. బ్రహ్మదేవుడు గంగాజలంతో నిండిన కమండలాన్ని ఇచ్చాడు. కాలడు ఒక కత్తి, డాలు ఇచ్చాడు. కుబేరుడు ఒక బంగారు పాత్రలో మద్యం ఇచ్చాడు. సూర్యుడు తన తేజస్సును దేవికి బహుమతిగా ఇచ్చాడు. అన్ని రకాల ఆభరణాలు, ఆయుధాలు ధరించిన ఆ మహాదేవిని చూసి దేవతలందరూ ఆశ్చర్యపోయి భక్తితో స్తుతించారు. నమః శివాయై కళ్యాణ్యై శాంత్యై పుష్ట్యై నమో నమః. భగవత్యై నమో దేవ్యై రుద్రాణ్యై సతతం నమః. కాలరాత్ర్యై తథాంబాయ ఇంద్రాణ్యై తే నమో నమః. సిద్ధ్యై బుద్ధ్యై తథా వృద్ధ్యై వైష్ణవ్యై తే నమో నమః. శివకు, కళ్యాణికి, శాంతికి, పుష్టికి నమస్కారాలు. భగవతికి, రుద్రానికి, కాలరాత్రికి, ఇంద్రానికి, సిద్ధికి, బుద్ధికి, వృద్ధికి, వైష్ణవికి నమస్కారాలు. ఓ జగన్మాత, శత్రువుల చేతిలో ఓడిపోయిన మమ్మల్ని కాపాడు, మమ్మల్ని రక్షించు. ఆ గర్విష్ఠుడైన మహిషాసురుడిని సంహరించు. వాడు చాలా మాయలు తెలిసినవాడు. వివిధ రూపాలు ధరించి దేవతలను హింసిస్తున్నాడు. మాకు నువ్వే దిక్కు, మమ్మల్ని కాపాడు తల్లి అని ప్రార్థించారు. దేవతల స్తోత్రాలను విన్న ఆ దేవి సంతోషపడింది. చిరునవ్వు నవ్వి, దేవతలారా, ఇక భయం లేదు. నేను మహిషాసురుడిని ఇప్పుడే చంపుతాను అని చెప్పింది. తర్వాత గట్టిగా నవ్వింది. ఆ నవ్వు క్రమంగా భయంకరమైన నవ్వుగా మారింది. ఆమె కళ్ళు ఎర్రబడ్డాయి. ముఖం గంభీరంగా మారింది. ఆమె నవ్వు ధ్వని దిక్కులన్నిటికీ వ్యాపించింది. భూమి కంపించింది. పర్వతాలు కదిలిపోయాయి. సముద్రాలు అల్లకల్లోలమయ్యాయి. రాక్షసుల గుండెలు భయంతో దడదడలాడాయి. దేవతలు మాత్రం జై జై అంటూ కేకలు వేశారు. దేవి నవ్వుల శబ్దం వినగానే మహిషాసురుడికి చాలా కోపం వచ్చింది. ఈ శబ్దం ఏమిటి? ఎవరు ఈ దుర్మార్గులు? వాడిని పట్టుకొని నా దగ్గరికి తీసుకొని రండి. ఆ గర్విష్ఠుడిని చంపేస్తాను అని గర్జించాడు. అతని దూతలు వెంటనే బయలుదేరి ఆ శబ్దానికి కారణాన్ని వెతికారు. అక్కడ అష్టాదశ భుజాలతో, దివ్య ఆభరణాలతో, సింహంపై కూర్చొని బంగారు పాత్రలో మద్యం తాగుతూ గట్టిగా నవ్వుతున్న ఒక స్త్రీమూర్తిని చూశారు. ఆమెను చూడగానే ఆ రాక్షస దూతలకు ప్రాణాలు పోయినంత పనైంది. వెంటనే వెనక్కి తిరిగి వచ్చి మహిషాసురుడికి ఇలా చెప్పారు. దైత్యనాయక, మేము ఒక అందమైన యువతిని చూశాం. ఆమె మానవ స్త్రీ కాదు, రాక్షస స్త్రీ కూడా కాదు, ఎవరో దివ్య రూపం. ఆమె సింహంపై కూర్చొని ఉంది. ఆమెకు 18 చేతులు ఉన్నాయి. ఆ చేతుల్లో 18 దివ్య ఆయుధాలు ఉన్నాయి. ఆమె మద్యం తాగుతూ పెద్దగా నవ్వుతూ ఉంది. ఈ నవ్వే ఈ శబ్దానికి కారణం. ఆమె ఎవరో, ఆమె భర్త ఎవరో మాకు తెలియదు. ఆమె ఆకాశంలో ఉంది. దేవతలందరూ ఆమెను స్తుతిస్తూ మాకు రక్షణ కల్పించు, శత్రువులను చంపు అని కోరుతున్నారు. ఆమె ఎక్కడి నుంచి వచ్చిందో, ఎందుకు వచ్చిందో మాకు తెలియదు. ఆమె తేజస్సు కళ్ళకు మిరుమిట్లు గొల్పుతోంది. మేము ఆమెతో మాట్లాడటానికి భయపడి ఏమీ మాట్లాడకుండా తిరిగి వచ్చేశాం. ఇప్పుడు ఏం చేయమంటారో ఆజ్ఞాపించండి. దూతలు చెప్పింది విని మహిషాసురుడు నవ్వాడు. ఒక సేనాధిపతిని చూసి, మంత్రివర్య, నువ్వు సైన్యంతో వెళ్ళి ఆ అందమైన స్త్రీని మంచి మాటలతో నా దగ్గరికి తీసుకొనిరా. రానంటే చంపకుండా బంధించి తీసుకురా. అంత అందమైన స్త్రీని నా పట్టపురాణిగా చేసుకుంటాను. సాధ్యమైనంత వరకు ఆమె ఇష్టంతో వచ్చేలా చూడు. నా కోరిక తీరేలా చూడు. ఆమె అందం గురించి వినగానే నా మనస్సు ఆమెపై మోహంతో నిండిపోయింది అని చెప్పాడు. ప్రీతియుక్త సమాయాతి యది సా మృగలోచన రసభంగో యథానా స్యాత్తథా కురు మమేప్సితం. ఆ లేడికళ్ళ అమ్మాయి ఇష్టంగా వస్తే నా కోరిక తీరినట్లే. రసభంగం జరగకుండా నా కోరికను నెరవేర్చు. మంత్రి ఏనుగులు గుర్రాలతో సైన్యాన్ని వెంట పెట్టుకొని దేవి దగ్గరికి వెళ్ళి కొంత దూరంలో నిలబడి వినయంగా నమస్కరించి ఇలా మాట్లాడాడు. ఓ సుందరంగా ఉన్న అమ్మాయి, నువ్వు ఎవరు? ఎక్కడి నుండి వచ్చావు? మా ప్రభువు మహిషాసురుడు నిన్ను అడుగుతున్నాడు. ఆయన మొత్తం ప్రపంచాన్ని జయించాడు. దేవతలు మనుషులు ఎవరూ అతన్ని చంపలేరు. బ్రహ్మదేవుడు అతనికి వరం ఇచ్చాడు. నీ అందం గురించి విని మా ప్రభువు నిన్ను చూడాలని కోరుకుంటున్నాడు. ఆయన నీ దగ్గరికి వస్తాడు. నువ్వే అతని దగ్గరికి వస్తే ఇంకా మంచిది. ఆయన నీకు పూర్తిగా వశుడయ్యాడు. నీ అందానికి దాసుడైపోయాడు. నేను ఏం చేయాలో ఆజ్ఞాపించు. ఆ రాక్షస మంత్రి మాటలు విన్న మహాదేవి గట్టిగా నవ్వి వెంటనే గంభీరంగా మారింది. మేఘంలా గర్జించి ఇలా అంది. మంత్రివర్య, నేను దేవతల తల్లిని. నన్ను మహాలక్ష్మి అంటారు. ఈ రాక్షసులందరినీ చంపడానికి వచ్చాను. దేవతలు నన్ను ప్రార్థిస్తే వచ్చాను. మీ రాజు యజ్ఞ భాగాలు దొంగిలిస్తున్నాడు, దేవతలను హింసిస్తున్నాడు కదా. అందుకే మీ నాయకుడిని చంపడానికి వచ్చాను. నేను ఒంటరిగా వచ్చాను. నాకు సైన్యం లేదు. నువ్వు మంచి మాటలు మాట్లాడావు కాబట్టి నిన్ను క్షమిస్తున్నాను. లేకపోతే ఈ పాటికే నిన్ను చంపేసి ఉండేదాన్ని. వెళ్ళు, నీ ప్రభువుకు నా మాటగా చెప్పు. రాక్షసులలో అధముడా, బతకాలని కోరిక ఉంటే వెంటనే పాతాళానికి పారిపో.
లేకపోతే ప్రాణాలు పోగొట్టుకుంటావు. నీవు చాలా పాపాలు చేశావు. వాటికి శిక్షగా నిన్ను చంపేస్తాను. బాణాలతో నీ శరీరమంతా రంధ్రాలు చేస్తాను. యమలోకానికి పంపిస్తాను. బతకాలని కోరిక ఉంటే పారిపో. నిన్ను చంపితే దేవతలకు స్వర్గ సామ్రాజ్యం దక్కుతుంది. ఈ స్వర్గం, భూమి, సముద్రం వదిలి పారిపో. యుద్ధం చేయాలని కోరిక ఉంటే వెంటనే రా. మహావీరులతో రా. అందరినీ ఒకేసారి యమలోకానికి పంపిస్తాను. బ్రహ్మదేవుడు వరం ఇచ్చాడు కదా అని విర్రవీగుతున్నావు. నీకు స్త్రీ చేతిలో మరణం రాసిపెట్టి ఉంది. అందుకే నేను స్త్రీ రూపంలో వచ్చాను. నీ పాపం పండింది. ఇది చివరి హెచ్చరిక. ప్రాణాలు కావాలంటే పాతాళానికి పారిపో. మహాదేవి సందేశం విని ఆ మంత్రి భయాన్ని దాచుకుంటూ మళ్ళీ వినయంగా మాట్లాడాడు. దేవి, ఆడవారికి తగినట్టుగా మాట్లాడావు. కానీ ఒక్కటి ఆలోచించు. మా ప్రభువు ఎక్కడా? నువ్వెక్కడా? మీ ఇద్దరికి యుద్ధం ఎలా? నువ్వు ఒంటరివి, చిన్నదానివి, సుకుమారివి. అతను మహిషం, మహాబలవంతుడు. మాకు అంతులేని సైన్యం ఉంది. అతను నిన్ను సులభంగా చంపేస్తాడు. ఒక మదపుటేనుగు ఒక మల్లె పువ్వును నలిపివేసినట్లుగా నిన్ను చిదిమేస్తాడు. కః శ్రమః కరిరాజస్య మాలాతి పుష్పమర్దనే మారణే తవ వామోరు మహిషస్య తధారణే. మల్లె పువ్వును నలపడానికి మదపుటేనుగుకు ఎంత శ్రమ లేదో యుద్ధంలో నిన్ను చంపడానికి మహిషాసురుడికి కూడా అంత శ్రమ ఉండదు. మా రాజు నీపై ప్రేమతో ఉన్నాడు. సామదానాలు మాత్రమే ఉపయోగించమని ఆజ్ఞాపించాడు. అందుకే నేను నిన్ను చంపకుండా మంచి మాటలు మాట్లాడుతున్నాను. నీ అందం చూసి మా రాజు మోహితుడయ్యాడు. మా రాజు నీకు మొత్తం రాజ్యాన్ని, సంపదను ఇస్తాడు. కోపంతో మరణాన్ని కోరి తెచ్చుకోకు. నేను నీ కాళ్లకు మొక్కుతున్నాను. మా ప్రభువును తిరస్కరించకు. వెంటనే మహారాణిగా పట్టాభిషేకం చేయించుకో. నీకు మూడు లోకాలు పాదాక్రాంతమవుతాయి. అతనితో సంసార సుఖాలు అనుభవించు అని వేడుకున్నాడు. ఈ మాటలకు మహాదేవి మళ్ళీ నవ్వి సౌమ్యంగా ఇలా చెప్పింది. ఓ వెర్రివాడా, నువ్వు మహిషాసురుడికి మంత్రివి అనుకుంటా. నీ పశుబుద్ధి ప్రతి మాటలోనూ కనిపిస్తోంది. నీలాంటివాడు మంత్రిగా ఉంటే మీ రాజు ఎంత తెలివైనవాడో తెలుస్తోంది. నాకు సైన్యం అవసరం లేదు. దైవం వ్యతిరేకంగా ఉంటే ఒక వజ్రాయుధం కూడా గడ్డి పరకగా అవుతుంది. దైవం అనుకూలంగా ఉంటే గడ్డి పరక కూడా వజ్రాయుధం అవుతుంది. మరణం రాసిపెట్టి ఉంటే ఎంత సైన్యం ఉన్నా ఏం లాభం? బ్రహ్మాదులకే తప్పని చావు నీకు నీ రాజుకు తప్పదా? మరణాన్ని తప్పించుకోలేని వారు మాకు మరణం లేదు అని విర్రవీగితే దానిని ఏమనాలి? ఏ మృత్యుధర్మిణస్తేషాం వరదానేన దర్పితాః మరిష్యామో నా మన్యంతే తే మూఢా మందచేతసః.
మృత్యువు ధర్మంగా ఉన్నవారు కూడా వరాల గర్వంతో తాము చనిపోమని అనుకుంటారు. వారు మూర్ఖులు. అందువల్ల ఓ మంత్రి, వెంటనే వెళ్ళు, నీ రాజుకు చెప్పు. ఇంద్రుడు రేపటి నుండి స్వర్గానికి రాజు అవుతాడు. దేవతలే యజ్ఞాలలోని భాగాలు తీసుకుంటారు. మీరంతా పాతాళానికి పారిపోండి, లేకపోతే ప్రాణాలు పోగొట్టుకుంటారు. మొన్నటి యుద్ధంలో దేవతలను జయించాం కదా అని గర్వపడవద్దని చెప్పు. అది మీ రాజు శక్తి కాదు, బ్రహ్మ ఇచ్చిన వరం శక్తి. వెళ్ళు. మంత్రి అంతా విన్నాడు. ఆలోచనలో పడ్డాడు. ఈమెతో యుద్ధం చేయాలా, వెనక్కి వెళ్ళాలా? రాజు తన కోరిక తీర్చమని పంపించాడు. నేను విఫలమై ఎలా వెళ్ళను? కానీ యుద్ధం చేస్తే అది రాజుకు అప్రియమే అవుతుంది. అందుకే మంత్రి వెనక్కి తిరిగి మహిషాసురుడి దగ్గరికి వెళ్ళి ఇలా చెప్పాడు. మహారాజా, నేను సింహంపై కూర్చున్న ఆ సుందరిని చూశాను. ఆమె 18 చేతుల్లో ఆయుధాలు ఉన్నాయి. ఆమెతో మా మహిష మహారాజును వరించి రాణివిగా ఉండు అని వినయంగా చెప్పాను. నా మాటలకు ఆమె నవ్వింది. తర్వాత కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, మంత్రి, ఎంత మూర్ఖుడివి! మహిషం పశువులలో చాలా నీచమైనది. దానిని దేవతల కోసం బలి ఇస్తారు. మీ రాజును పెళ్లి చేసుకోవడానికి నేనేమైనా పశువునా? మరో మహిషిని చూసి పెళ్లి చెయ్యి. వారు కొమ్ములు రాసుకుంటూ అరుచుకుంటూ ఆడుకుంటారు. మూర్ఖుడా, వాడిని పెళ్లి చేసుకోవడం కాదు, ప్రాణాలు తీస్తాను. పాతాళానికి పారిపోమని చెప్పు, లేకపోతే నా చేతిలో చావు తప్పదని చెప్పు అని గద్దించింది. ప్రభు, నేను బాగా ఆలోచించి వెనక్కి వచ్చాను. ఆమెను అప్పుడే చంపేద్దాం అనుకున్నాను. కానీ మీ ఆజ్ఞ లేకుండా రసభంగం చేయడం ఇష్టం లేక వెనక్కి వచ్చాను. జరిగింది ఇది. ఇకపై ఏమి చేయాలో మీరే నిర్ణయించుకోండి. యుద్ధమా, మరణమా, ప్రయాణమా, పలాయనమా? ఆలోచించి ఏది మంచిదో నిర్ణయించండి అని విన్నవించాడు.
శ్రీమాత్రే నమః.